భారతదేశం గురించి మనకు చాలా విషయాలు తెలుసు. ఇంకా మనకు తెలియనివి చాలా ఉన్నాయి. కొన్నైతే నిజమా అని నమ్మలేని విధంగా ఉంటాయి. ఇండియా చాలా పెద్ద దేశం, ప్రాచీన నాగరికతలు వెలిసిన దేశం, ప్రజాస్వామ్య దేశం, శాంతియుత దేశం. ఇలా ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి. మరి భారత్కి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. కరాటే పుట్టింది ఇండియాలోనే, దాన్నే చైనా అభివృద్ధి చేసింది. ముంబైలో ఒక రోజు పీల్చే గాలి 2.5 ప్యాకెట్ల సిగరెట్తో సమానం. ఇండియాలో the love commandos అనే సంస్థ ఉంది. అది ఏ కులం వారైనా సరే ప్రేమలో పడిన యువ జంటలకు రక్షణ కల్పిస్తుంది. ఇండియాలో 4000 సంవత్సరాల కిందటే గోల్కొండ ప్రాంతంలో తొలిసారి నదుల్లో వజ్రాలను కనుక్కున్నారు. ప్రపంచంలో 100 కోట్లు ఆవులుండగా వాటిలో 20 కోట్లు ఇండియాలోనే ఉన్నాయి. ముద్దు పెట్టుకోవడాన్ని అభివృద్ధి చేసినది భారతీయులే. తర్వాత దాన్ని రోమన్లు నేర్చుకున్నారు. అక్కడ అది బాగా పాపులర్ అయింది. వరకట్న వేధింపులతో ఇండియాలో ప్రతి గంటకు ఓ మహిళ చనిపోతుంది. క్షుద్ర పూజలు చేస్తున్నారనే నెపంతో ఇండియాలో ప్రతి సంవత్సరం 1000 మందికి పైగా జనాన్ని చంపుతున్నారు. ఇండియాలో గులాబీ గ్యాంగ్ ఒకటి ఉంది. ఇది మహిళల మూట. గృహ హింసను అనుభవించిన వారు ఇందులో సభ్యులుగా ఉన్నారు. వీరు బాల్య వివాహాలని అడ్డుకుంటున్నారు. ఇండియాలో ఆవుల రక్షణ కోసం గోవుల రక్షణ బిల్లు 2017లో నుంచి అమల్లో ఉంది. ప్రతి సంవత్సరం ఇండియాలో పుట్టే వారి సంఖ్య ఆస్ట్రేలియా జనాభా కంటే ఎక్కువ. 17వ శతాబ్దంలో బ్రిటిషర్లు దండయాత్ర చేయకముందు వరకు ప్రపంచంలో అత్యంత ధనిక దేశం భారత్. ఇండియా ఎప్పుడూ మరో దేశంపై దండెత్తలేదు. ఇండియాలోని పెద్దవారిలో మూడొంతుల మంది వారానికి ఒక్కసారైనా చెస్ ఆడతారు. ప్రపంచంలో ఎక్కువ యూనివర్సిటీలు ఉన్నది కూడా ఇండియాలోనే. పశ్చిమ అర్ధగోళంలో ఎంతమంది జనాభా ఉంటారో అంతమంది ఇండియాలో ఉన్నారు. అమెరికాలో జనాభా సంఖ్య కంటే ఎక్కువ మంది ఇంటర్నెట్ యూజర్లు ఇండియాలోనే ఉన్నారు. 2050 నాటికి ఇండియా జనాభా చైనా, అమెరికా కలిపితే ఉండే జనాభాకి సమానమవుతుందని అంచనా. ప్రపంచంలో తొలి న్యూడిస్ట్ కాలనీని భారత్లో 1891లో స్థాపించారు. దాన్ని the fellowship of the naked trust అనేవారు. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రకారం పిడకలతో 2000 కిలోమీటర్ల దండను ఆంధ్రప్రదేశ్లో తయారు చేస్తారు. కెనడా అనేది భారతీయ పదం, దాని అర్థం పెద్ద గ్రామం. ఆసియా ఏనుగుల చెవి భారతదేశం లాగా ఉంటుంది. ఆఫ్రికా ఏనుగుల చెవి ఆఫ్రికా లాగా ఉంటుంది. నమోదైన రికార్డుల ప్రకారం 2016లో ఫిబ్రవరి 6న ఇండియాలోని ఓ బస్ డ్రైవర్ ఉల్కపడి చనిపోయాడు.